హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన బండి రేటు గురించి అయితే అందరు అడుగుతారు. ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన మోడల్ వచ్చేసి Pro 3019, 20 feet AC cabin. మనకు వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి, బాడీ వచ్చేసి ఫుల్ బాడీ, HSD అంటే ఫుల్ బాడీ. మన వీల్ బేస్ వచ్చేసి 44/90. మన హార్స్ పవర్ వచ్చేసి HP, 180 horse power. మన టైర్ సైజ్ వచ్చేసి 295/90 R20. మన పాసింగ్ వచ్చేసి 18,500, గ్రాస్ వెయిట్ 18,500. మన ప్లాట్ఫామ్ అనేది ఐరన్ తీసుకోవచ్చు, వుడ్ ప్లాట్ఫామ్ తీసుకోవచ్చు. మనం వచ్చేసి వుడ్ ప్లాట్ఫామ్ తీసుకున్నాం. అది మన ఇష్ట ప్రకారం ఉంటుంది. ఐరన్ కావాలంటే ఐరన్ ఇస్తారు, వుడ్ కావాలంటే వుడ్ ఇస్తారు. 3019కి, మళ్ళీ 3018కి లేదు ఇట్లా. మనకు బండి రేట్ వచ్చేసి 31,10,000. ఇందులో TCS అని ఉంటుంది, 31,100 రూపాయలు. మళ్ళీ 6 నెలల తర్వాతకి మనకు రిటర్న్ వస్తాయి డబ్బులు, 31,100 రూపాయలు. మళ్ళీ రోడ్ ట్యాక్స్ అండ్ TR కలిపేసి 10,500. మళ్ళీ 10,500. మళ్ళీ మనకి ఇన్సూరెన్స్ వచ్చేసి 65,000. మనకు ఫుల్ అమౌంట్ వచ్చేసి 32,16,600 రూపాయలు. ఇందులో మనకు డిస్కౌంట్ వచ్చేసి 7,35,000. 35,000. మనకు బండి రేటు ఫుల్ రేట్ వచ్చేసి మనకు వచ్చిన రేటు 24,81,600 రూపాయలు మనకు వచ్చిన రేటు. మళ్ళీ మనకు డౌన్ పేమెంట్ వచ్చేసి 2,91,600 రూపాయలు డౌన్ పేమెంట్. మనకు వచ్చేసి లోన్ అమౌంట్ వచ్చేసి 22 లక్షలు వచ్చింది. 22 లక్షలల్లో మనకు 10,000 డాక్యుమెంట్ ఛార్జ్ కట్ అయింది. 21,90,000 ఫైనాన్స్ వాళ్ళు షోరూమ్ అకౌంట్లో కొట్టేసారు. మనకు లోన్ అమౌంట్ వచ్చేసి 22 లక్షలు. అందులో డౌన్ పేమెంట్ మన 10,000 డాక్యుమెంట్ ఛార్జ్ కట్ అయిపోయింది. మన బండి ఖర్చు వచ్చేసి 71,000. క్యారలే కానీ మన ఎక్స్ట్రా ఫిట్టింగ్ కానీ ఏదైనా గిట్ట 71,000. మళ్ళీ మన పట్టాలు వచ్చేసి 25,000. మనకు all India permit and registration, local permit అన్నీ కలిపి 25,000. మనకి చేతుల నుంచి ఎంత పడ్డదంటే ఖర్చు 4,14,600 రూపాయలు మనకు పడ్డ ఖర్చు. ఇలా అడ్డం వచ్చేసి 8 ఫీట్లు ఉంటుంది, పొడుగు వచ్చేసి 20 ఫీట్లు ఉంటుంది. ఫుల్ బాడీ మనకు బాడీ తోటి మొత్తం వచ్చేస్తుంది. మనం ఏమన్నా బయటికి తీసుకొని రాగానే ఆ గూడు పైపులు మనం ఎక్స్ట్రా ఏమైనా ఫిట్ చేయించుకోవాల్సినవి ఫిట్ చేయించుకోవాలి. ఇది మనదైతే. ఇంకా మనకి సీట్ ఒకటి పెండింగ్ ఉంది, ఆ సీట్ ఒకటి గిన చేయించేసేయాలి. మనకు వచ్చిన మనకి ఎట్లా అంటే బండిది 12 నెలలు దాటిన గ్యారెంటర్ పెడితేనే మనకి లోన్ అనే అమౌంట్ అనేది వస్తుంది. 8 నెలలు దాటినా, 5 నెలలు దాటినా ఆయనదైతే షూరిటీ అయితే నడవదంట. గవర్నమెంట్ షూరిటీ అయితే అసలే నడవదని చెప్పిండు. ఎందుకంటే ఈ ట్రక్స్ కాబట్టి వీటికి నడవదని చెప్పేసారు. అందుకోసం గవర్నమెంట్ షూరిటీ అనేది నడవదు. ఓన్లీ బండికి బండి ఉండాలంట.
మన ఫ్రెండే కావచ్చు, మన దాంట్లో ఎవరు ఉన్నా గిట్ట ఒకవేళ పెడితే ఎమ్మటే మనకి బండి వచ్చేస్తుంది. ఆయన పెట్టడానికి కూడా 12 నెలలు దాటి ఉండాలి. మనకున్న సివిల్ ప్రకారం మనకి 22 లక్షలు వచ్చింది. మనకు అదే గిట్ట 12 నెలల గ్యారంటర్ దొరకడం వల్ల, మనకు ఆయన పెట్టడం వల్ల అంత వచ్చింది. మళ్ళీ ఒకవేళ మనం బౌన్స్ చేసినా మనకి ఇబ్బంది, ఆయనకు బౌన్స్ చేసినా ఆయనకి ఇబ్బంది. ఇప్పుడు ఇదే మన బండి మనం 12 నెలలు కరెక్ట్ ఒక 12 నెలలు కట్టిన తర్వాతకి మనకు ఆటోమేటిక్గా బండి అనేది ఇచ్చేస్తాడు. అందులో ఇబ్బంది ఏం లేదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.